ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలు. జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని చే అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేదురు. కావున మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మేమైతే భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే, ఒకవేళ మీరు టీవీలో ఈ యొక్క కార్యక్రమాలు మీరు వీక్షించకపోయినా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి రీతిగా మీకు ఈ వర్తమానాలు తెలియపరచడం జరుగుతుంది. మన యొక్క యూట్యూబ్ ఛానల్ LGC ministries Penumadam అనేటటువంటి మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మరి ఎవరైనా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దాన్ని మీరు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మేము పంపిస్తున్నటువంటి వర్తమానాలు మొదటిగా మీ మొబైల్కి వస్తాయి నోటిఫికేషన్గా. మీరు చక్కగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన యొక్క మరి మినిస్ట్రీ కొరకు మీరు అందరూ కూడా ప్రార్థించాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. బిడ్డలారా, మనము ధ్యానిస్తున్నటువంటి లేఖన భాగం భయపడిన భక్తులు రక్షించిన దేవుడు. అందులో మనం నేర్చుకుంటున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి వర్తమానం ఏంటయ్యా అని ఆలోచన చేస్తే, అన్నకు భయపడినటువంటి తమ్ముడు ఎవరండి ఈయన అని ఆలోచన చేస్తే యాకోబు. అన్న ఎవరంటే ఏశావు. ఏమండి, 20 సంవత్సరాల క్రితం తన యొక్క అన్నని మోసగించి, ఏమండి, లేకపోతే కళ్ళు కనిపించని ముసలితనములో ఉన్నటువంటి తండ్రిని మోసగించి అన్నకు రావలసినటువంటి, జ్యేష్ఠుడికి రావలసినటువంటి దీవెన పొందుకుని బిడ్డలారా బెయేర్షెబా నుండి బయలుదేరి ఎవరికి వెళ్ళిపోయాడంటే హారాను వైపు వెళ్ళిపోయినటువంటి యాకోబు 20 సంవత్సరాల తర్వాత ఆస్తి ఐశ్వర్యముతో, ఏమండి, మంచి బలముతో, మంచి పశు సంపదతో, పని వాళ్ళతో, భార్యలతో, పిల్లలతో అక్కడి నుంచి బయలుదేరి స్వదేశానికి వస్తూ ఉన్నాయి. స్వదేశానికి ఆయన వస్తూ ఉన్నాడు కానీ మనసులో నెమ్మది లేదు.
గత వర్తమానంలో మీకు నేను చెప్పాను బిడ్డలారా, 20 సంవత్సరాల క్రితం ఆయన చేసినటువంటి తప్పు ఆయన హృదయాన్ని పిండేస్తూ ఉంది, ఆయన హృదయాన్ని నలిపేస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అన్నయ్య 400 మందిని వేసుకుని తనను చంపడానికి వస్తున్నాడు అనేటటువంటి వర్తమానం విని ఇంకా భయకంపితుడైపోయాడు. ఏమండి, ఆ టైంలో అతను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అతని శ్రమలో అతనికి నేర్పించినటువంటి ఒక మంచి పాఠం ఏంటో చెప్పనా? దేవుడి దగ్గరికి ఆయన నడిపించాయి. Praise Lord, హల్లెలూయా. దావీదు అంటాడు కదా, ఇదిగో నేను నీ కట్టడలను అనుసరించినట్లు నేను శ్రమనందుట నాకు మేలాయను. నాకు మేలు, శ్రమ నాకు మేలు. ఈ లోకంలో చాలామంది ఏమనుకుంటారు అంటే, శ్రమ నా జీవితానికి వచ్చిందండి, నాకైనా ఈ శ్రమలు, నాకైనా ఈ బాధలు, అందరూ బాగున్నారు, అందరూ క్షేమంగా ఉన్నారు, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, నా కుటుంబంలోనే నెమ్మది లేదు, నా కుటుంబంలోనే సమాధానం లేదు, నాకే సమస్యలు, నాకే బలహీనతలు, నా కుటుంబాన్ని ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి నన్ను ఎంతగానో వేధిస్తున్నాయి, కలవరానికి గురి చేస్తున్నాయి. ఈ వర్తమానం వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇటువంటి సమస్యలతో బాధపడితే ఒక మంచి శుభవర్తమానం నీ కొరకే ప్రభు నీ జీవితంలో ఏదో దాచి ఉంచాడు. Praise Lord. ఏదో నీ జీవితానికి దేవుడు మేలు చేయటానికి ఆ యొక్క శ్రమను నీ జీవితంలో అనుమతించాడో నీవు దాన్ని గ్రహించు, గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ విధంగా రెండు గుంపులు అయిపోయాడు యాకోబు, రెండు గుంపులు అయిపోయాడు. ఒక గుంపు మీద ఒకవేళ అన్నయ్య పడితే రెండో గుంపు తప్పించుకోవచ్చు అనుకున్నాడు. తర్వాత అన్నయ్యకు కూడా ఆయన ఒక విలువైనటువంటి కానుక పంపించాడు. కానుక పంపించి ఆయన వెనకాల గుంపులో ఉండిపోయాడు. ఏమంటే బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం చెబుతుంది, యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. యబ్బోకు రేవు దగ్గర తన యొక్క పిల్లల్ని, తన యొక్క భార్యలను అవతలకు పంపించేశాడు. పంపించేసి బైబిల్ చెబుతున్నటువంటి మాట, యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. Praise Lord. ఆదికాండం 32వ అధ్యాయం బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకుంటే 23వ వాక్యం, యాకోబు వారిని తీసుకుని ఆ ఏడు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. చూసారా, ఆస్తి ఐశ్వర్యం ఉంది, దాసదాసీలు ఉన్నారు, వెండి బంగారాలు యాకోబుకున్నాయి. ఇప్పుడు ఒక్కడైపోయాడు, ఒంటరి వాడైపోయాడు. ఎందరున్నా చెప్పండి, ఒంటరి వాళ్ళమే. మనం ఎలాగొచ్చాం? తల్లి గర్భంలో నుంచి ఒంటరిగా వచ్చాం.
మనం కూడా ఒంటరిగానే వెళ్ళిపోవాలి. యాకోబు ఒంటరిగా అక్కడ మిగిలిపోయాడు. అంటే అక్కడ ఆయన చేసేటటువంటి పని ఏంటో చెప్పున, దేవుని సముఖములో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. Praise Lord. ఒంటరిగా ఉన్నటువంటి యాకోబు ఒంటరిగా అంగలారుస్తూ ఉన్నాడు. దేవా, దేవా నన్ను కనికరించు, దేవా నన్ను కనికరించు, మా అన్నయ్య నన్ను చంపడానికి 400 మంది నేసుకుని బయలుదేరాడు, అని కనికరించు, నన్ను కాపాడు. నిజంగా దేవుని బిడ్డ రాత్రంతా దేవుని సముఖములో ఆయన పోరాటం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. హోషేయ గ్రంథంలో రాయబడింది 12:4లో, యాకోబు మగసిరి కలిగిన వాడై దేవునితో పోరాడెను, కన్నీళ్లు విడుచుచు ఆయన బ్రతిమలాడెను అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన మగసిరి కలిగినటువంటి వాడుగా ఆయన ప్రార్థన చేశాడు. Praise God, hallelujah. ఈరోజున పురుషులారా, మీరు ప్రార్థించేవారిగా మారాలి. మీ మీ సంఘాల్లో మీరు ప్రార్థనా పరులుగా మారాలి. కొంతమంది పురుషులు ఉంటారు, ప్రార్థన చేయటం రాదు చాలామందికి. సంఘానికి వెళ్తున్నారు ఏమండి, చాలా కాలంగా మీరు మందిరంలో ఉన్నారు, పరిచర్య బాగా చేస్తారు, కానీ ప్రార్థన మాత్రం మీ జీవితంలో కొదువైపోయింది. ప్రార్థన మీరు చేయలేకపోతూ ఉన్నారు. చర్చిలో మీరు ప్రార్థన ఇచ్చినప్పుడు ప్రార్థన చేయలేకపోయి నేను చేయనండి, నాకు రాదండి అని మీరు అంటున్నారేమో. ప్రియ సహోదరుడా, ప్రియ తండ్రి, దైవజనుడికి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నా, మీరు ప్రార్థనా పరులుగా మీరు మారాలి, రోధించేవారిగా మీరు మారాలి. యాకోబు ఆయన రోదన ధ్వని చేస్తున్నాడు, కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తున్నాడు. కేవలం స్త్రీలు మాత్రమే అనుకుంటా సంఘాల్లో రోధించేవారిగా ఉంటారని, పురుషులు కూడా మారిపోవాలి. పురుషులు కూడా సంఘాల్లో ప్రార్థించేటటువంటి వారిగా మీరు మారాలి, కన్నీళ్లు పెట్టేటటువంటి వారిగా మీరు మారాలి. దావీదు గారు కూడా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడండి. తెలుసా మీకు? నా పరుపు తేలిపోతుంది అన్నాడు, నా కన్నీళ్ల ద్వారా నా పరుపు కొట్టుకుని పోతుంది అన్నాడు. కన్నీటి ప్రార్థన ఈ రోజున కుటుంబములో ఒక తండ్రిగా, ఒక పురుషునిగా సంఘములోను ప్రార్థన చేసే వ్యక్తివుగా మారుదువుగాక. ఆమేన్. బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించాలి, అన్నీ ఉన్నాయి. చెప్పండి యాకోబుకి. ఇప్పుడు యాకోబు చెప్పండి ఒంటరివాడైపోయాడు. యుక్తులకు పయుక్తులు వేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమైపోయాడు చెప్పునా? దేవుని బిడ్డలారా, ఒంటరివాడైపోయాడు. గమనించాలి ఏమండి, హారాను దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నటువంటి యాకోబు జీవితంలో ఒంటరితనం, భయం అతను పట్టుకుంది. బిడ్డలారా, అన్ని దారులు దేవుడు మూసేశాడు. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడాలి చెప్పండి? దేవుని మీద ఆధారపడేటట్లు దేవుడు చేశాడు. కొన్నిసార్లు మాకు ఏ దిక్కు లేదండి, దేవుడే దిక్కు అంటాం. నిజమే, నిజమే. కొన్నిసార్లు దేవుడే అన్ని దారులు మోస్తాడు. మనము దేవుని మీద ఆధారపడడానికి దేవుడు ఆ కార్యం చేస్తాడు. కొన్నిసార్లు కొంతమంది దేవుని మీద ఆధారపడరండి, ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, ఆ ప్రయత్నం, ఈ ప్రయత్నం, ఈ ప్రయత్నం, ఆ ప్రయత్నం. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఉంది. 12 సంవత్సరాల నుంచి ఆమె బాధపడింది. ఏమండే, అయితే మీరు గమనించవలసిన విషయం ఏంటి చెప్పనా? ఈ 12 సంవత్సరాల్లో వాక్యం చెబుతున్నటువంటి మాట మీరు చదివితే బిడ్డలారా, ఆమె అనేక మంది వైద్యుల చేత తిప్పలబడి తనకు కలిగినదంతయో వ్యయపరుచుకుంది. చూసారా? అంటే తనకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి ఏం చేసింది? ముందామె రకరకాలైనటువంటి వైద్యాలు చేపించుకుంది. చివరికి అన్ని దారులు మూసుకుని పోయి ఈ కూడా అయిపోయినాయి, లేవింకా నిస్సహాయ స్థితిలోకి వచ్చింది. అప్పుడు ఆమెకి తెలిసిన విషయం ఏంటి చెప్పనా? యేసు ఉన్నారు. హల్లెలూయా. నజరేయుడైన యేసు స్వస్థపరుస్తున్నాడు. ఆయన గురించి వింది. ఇక్కడి నుంచే వెళ్తున్నాడు, ఈ ఊరు నుంచే వెళ్తున్నాడు. నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే నాకు స్వస్థత. ఆమేన్, హల్లెలూయా. వెంటనే ఆమె ఏం చేసింది చెప్పనా? ఆ గుంపులో పడిపోయింది. యేసుక్రీస్తు వారు వెళ్తూ ఉంటే జస్ట్ అలా ముట్టుకుంది, టచ్. యేసుక్రీస్తు వారిని ఆమె ముట్టుకుందంటే వెంటనే ఆమె శరీరములో ఉన్నటువంటి 12 సంవత్సరముల బలహీనత తొలగిపోయెను. Praise God, hallelujah. ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే ప్రభు నిన్ను బలపరుస్తాడు. నువ్వు ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవ్వరూ లేరు, నేను ఒంటరి దానని, నాకు ఎవరు లేరండి, వాళ్ళు 10 మంది ఉన్నారండి, వాళ్ళు 20 మంది ఉన్నారండి, మా ఇంటి పేరు వాళ్ళు ఎవరు లేరండి, నేను పిరికిదాన్నండి, నాకేమి చేత కాదండి, నేనేం చేయలేకపోతున్నానండి నువ్వు అనుకోవచ్చు. ఒంటరితనములోనే దేవుడు నిన్ను గొప్ప జనాంగముగా మారుస్తాడు, గొప్ప బలవంతుడిగా మారుస్తాడు. ఒక మాట మీకు చెప్పాలి దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉన్నటువంటి అనేక మంది గొప్ప కార్యాలు వారి జీవితంలో చూడగలిగారు. కొంతమంది ఒంటరిగా ఉన్నప్పుడండి వాళ్ళు చేసేటువంటి పనులు దేవునికి నచ్చవు. కొంతమంది ఒంటరిగా ఉంటే తొంటరి పనులు చేస్తూ ఉంటాయి, అంటే చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒంటరిగా కొంతమంది యవనస్తులు ఉంటే కనుక వాళ్ళు పాడైపోతారు ఉండోయ్. నేను చాలామందిని చూశాను. గమనించాలి బిడ్డ, చెడు ఆలోచనలు చెడు పనులు చాలామంది చేస్తారు ఒంటరిగా ఉంటే. ఏమండి, అయితే ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయాలో చెప్పనా? దేవుని వాక్యాన్ని చదువు, ప్రార్థన చేయి, అప్పుడు నీ జీవితం కట్టబడుతుంది. ఒంటరిగా ఉన్నాను కదా అని చెప్పి చెడు పనులు చేయకూడదు. ఒంటరిగా ఉన్నాను కదా సెల్ ఫోన్ తీసుకుని, ఏమంటే ఆ సెల్ ఫోన్లో లేనిపోయినటువంటి పనికి మాలినటువంటి దృశ్యాలు చూస్తూ మీ శరీరాన్ని మీరు పాడు చేసుకోకండి. చాలామంది యవనస్తులు ఒంటరితనంలో ఆ చెడు దృశ్యాలు చూస్తూ ఉంటాయి. ఏమండి, ఆ ఫోన్ వీడియోలు చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటాయి. ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, నువ్వు ఒంటరిగా ఉండి నువ్వు దేవుని యొక్క గాయాలు రేపుతూ ఉన్నా.
నీ జీవితంలో నువ్వు ఒంటరిగా ఉండి ప్రార్థన చేయవలసినటువంటి నీవు ఏం చేస్తాను చెప్పునా? ఈ చెడు కార్యాలకి చోటిస్తూ ఉన్న నీ జీవితంలో దాన్ని నువ్వు తొలగించుకోవాలి. దేవుని సేవకుడిగా ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఏమండి? కాబట్టి ఇక్కడ మీరు గమనించాలి, ఒంటరిగా ఉన్నటువంటి అనేక మంది ఎలాగ వారి జీవితాలు ఉన్నతమైన కార్యాలు పొందుకున్నారు. మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారిని చెప్పుకోవాలి మనం. యేసుక్రీస్తు వారు ఆయన ఒంటరిగా కొండెక్కి ఆయన ప్రార్థన చేసేవాడు. ఆయన దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒంటరిగా కొండెక్కి ప్రార్థన చేసి ఉదయాన్నే ప్రజలకు వాక్యం చెప్పేవాడండి. ఆయన ఒంటరితనములో దేవుని శక్తి, ప్రార్థనా శక్తి ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో దైవికమైన కార్యములు నీ కుటుంబంలో దేవుడు జరిగించును గాక. ఏమండి, ఒంటరిగానే గమనించాలి, నోవహు ఓడ కట్టడం ప్రారంభించాడు. ఒక కుటుంబం 120 సంవత్సరాలు కష్టపడి ఏమంటే ఏం చేశాడు చెప్పండి? ఓడ నిర్మాణం చేశాడు. ఎవరు సహాయం చేయలే. ఏమంటే చివరికి గమనించాలి, ఆ ఒంటరి కుటుంబం ఓడలోకి వెళ్ళింది. Praise Lord. భయంకరమైనటువంటి జల ప్రవాహములుండి ఆ కుటుంబము తప్పించబడింది. ఏమండి, మీరు గమనించాలని దైవ సేవకుడిగా మీకు నేను ప్రేమతో మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. రాజభవనము నుండి భయపడి పారిపోయి ఎక్కడో దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. బిడ్డలారా, ఎవరో మోసే మిద్యాను దేశానికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా గమనించాలి, ఆ గొర్రెలను మేపుకుంటూ ఉండగా దైవ ప్రత్యక్షత మోసే గారికి కలిగింది. Praise Lord. ఒంటరిగా ఉన్నప్పుడే దేవుని దర్శనం గమనించాం. ఏమండి, ఏమైపోయాడు తర్వాత? గొప్ప నాయకుడు అయిపోయాడు. గొప్ప నాయకుడిగా ప్రపంచ చరిత్రలో, బైబిల్ చరిత్రలో మోసే లాంటి గొప్ప నాయకుడు మనకు ఎవరికి కనిపించనే కనిపించరు. దేవునికి మహిమ కలుగునుగాక. 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించిన ఘనత చెప్పండి మోసే గారికి దక్కుతుంది. Praise God, hallelujah. ఇంకా మనం గమనించాలి దేవుని బిడ్డలారా, కర్మేలు పర్వతం మీద ఒంటరిగా ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఆయన పేరేంటి చెప్పండి? ఏలియా ప్రవక్త. రోషము కలిగిన ప్రవక్త, దేవుని కొరకు ఒంటిగా నిలబడినటువంటి ప్రవక్త. ఏమంది 850 మందిని కత్తి వాత చేత చంపినటువంటి ప్రవక్త. ఏమండి, బయలు ప్రవక్తలు, తర్వాత అషేరాదేవి ప్రవక్తలు, వీళ్ళందరిని పట్టుకుని యెహోవాయే దేవుడు, యెహోవా తప్ప ఎవరు కూడా దేవుడు కాదని నిరూపించినటువంటి వ్యక్తి ఎవరండి? ఏలియా. ఒకడే కదా, దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలిగాడు కదా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తర్వాత ఎలీషాను మనం చూడాలి. ఏలియా మీద ఉన్నటువంటి అభిషేకం, 2 పాళ్ళ అభిషేకం ఎలీషా మీదకి దిగింది. బిడ్డలారా, ఏలియా చేసిన కార్యాల కంటే ఎలీషా గొప్ప కార్యాలు 2 ఎక్కువ చేశాడు ఆయన. Praise God, hallelujah. చూసారా? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించాలి, ఒంటరిగా ఉన్నటువంటి వారు దేవుని కొరకు బలమైనటువంటి కార్యాలు చేయగలిగారు. గిద్యోను కానీ, యెఫ్తా కానీ, ఇలాగ అనేక మంది ఏమంటే బలహీనులు, ఒంటరి వారు దేవుని కొరకు వారు ఎన్ని గొప్ప కార్యాలు చేయగలిగారు. కొర్నేలి చూడాలి, ఆయన ఒంటరిగా ఆయన ప్రార్థనా సమయంలో ప్రార్థన చేస్తున్నాడు. దైవ ప్రత్యక్షత కలిగింది ఆయనకి. హల్లెలూయా. సహోదరి యవనస్తుడా, నా సహోదరి, నా తమ్ముడు, దైవసేవకుడిగా మీకు మనవి చేస్తున్నాను, మీరు దేవుని సముఖంలో ఒంటరిగా ఉన్నారా? టైం వేస్ట్ చేయకండి, మీరు ప్రార్థన చేసుకోండి, దైవ ప్రత్యక్షత మీకు కలుగునుగాక. పేతురు గారు ఏమండి ఒంటరిగా మిద్ది మీద ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. దైవ ప్రత్యక్షత కలగలేదా? దేవునికి మహిమ కలుగునుగాక. దానియేలు ఆయన దేవుని సముఖంలో ప్రార్థన చేశాడు. ఆయనకున్న మంచి అనుభవం ఏమండి, ఆయన యెరూషలేము తట్టు ఆ కిటికీలు తెరిచి ఉండగా ప్రార్థించే అలవాటు కలిగినటువంటి వ్యక్తి. సింహాల గుహలో పడేశారు ఆయన్ని ఒంటరివాడిగా, కానీ దేవుడు ఆయన్ని విడిచిపెట్టాడు చెప్పాలి. మరి ఎందుకు నేను ఒంటరి దాన్ని, నాకు ఎవరు లేరు, నాకెవరు నాన్నవారు ఎవరు లేరు, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని, నాకు ఎవరు సహాయం చేయరండి, నాతో ఎవరు మాట్లాడరండి అని ఎందుకు అనుకోవాలి? దేవుని బిడ్డ, ప్రభు నీతో ఉన్నాడు. Praise Lord. ప్రభు నీకు సహాయం చేస్తాడు, ప్రభు నిన్ను బలపరుస్తాడు, ప్రభు నిన్ను ఆదరిస్తాడు. గమనించాలి. యోబు గారు కూడా ఒక మాట చెబుతాడండి. ఆయన యోబు గ్రంథంలో మనం చూస్తే అందరూ అతన్ని విడిచిపెట్టేశారు. అమితంగా ప్రేమించేటటువంటి భార్య అతని దగ్గరకు వచ్చి ఏమంది, ఇంకా నువ్వు ఎందుకై యథార్థతను నువ్వు విడిచిపెట్టకుండా ఉంటా, నువ్వు దేవుణ్ణి దూషించి చచ్చిపో అంటే ఆయన ఏమన్నాడు చెప్పండి, మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడు అనుభవింప తగదా అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి మాట మనం చదవగలిగితే యోబు గ్రంథం 2వ అధ్యాయము.
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకు యుందువా?
అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలక ఉందువా, దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను.
దేవుని దూషించి మరణపు కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు,
మనము దేవుని వలన మేలు అనుభవించదమా?
దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడు మనం అనుభవింప.
కీడును మనము అనుభవింపతగదా?
గమనించాలి బిడ్డలారా, కీడు అనుభవింప ఒంటరిగా ఉండైనా దేవుని సముఖంలో అలాగే గడిపాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయిన యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. చూసారా, దేవుడు యోబుని విడిచిపెట్టలేదు. ఒంటరి వాడుగా ఉన్నటువంటి యోబుని జ్ఞాపకం చేసుకున్నాడు. రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని వింటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆగిపోకు. నీ సమస్యలను బట్టి, నీ దీనస్థితిని బట్టి, నీ ఒంటరి జీవితాన్ని బట్టి నువ్వు ఆగిపోతున్నావేమో, బలహీన పడిపోతున్నావేమో, మందిరానికి వెళ్ళటం నువ్వు మానేసావేమో, ప్రార్థన చేయటం మానేసావేమో, నాకు శ్రమలు వస్తున్నాయని చెప్పి వెనుకబడిపోయావేమో. అయితే ఒంటరి ప్రార్థన నీకు అంటారు కదా దేవుని బిడ్డలారా, 1000 ఏనుగుల బలమును అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. దేవుడు అభిషేకానికి ఇస్తాడు. నిన్ను దేవుడు ఎందరికో ఆశీర్వాద కారణముగా ఆయన మార్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు నమ్మాలి. ఏమండి, ఒంటరి బాటలో ఒక్కడవే నువ్వు సాగిపో, చింతలు లేని నీ అంతరంగం బిడ్డలారా, ఇంతకు ముందన్నడు వినని వింతలు గొలిపేటటువంటి అందమైనటువంటి దైవ రహస్యాలు నీకు అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. కాబట్టి అంటాను, నేను ముగింపులోకి వస్తున్నాను. యాకోబు చేసినటువంటి ప్రార్థన, యాకోబు చేసినటువంటి ప్రార్థన, ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడు అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఏమండి, పితరుల దేవుని యొక్క నామాన్ని బట్టి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. మనం యేసు నామమును బట్టి ప్రార్థించాలి. దేవుని వాక్యం ఈ విధంగా ఉంది, మీరు నా నామమున వేటిని అడుగుతారు అవన్నీ కూడా మీరు పొందుకుంటారని ప్రభు చెప్పారు. రెండవదిగా యాకోబు గారు ఎలా ప్రార్థన చేశాడు? వాగ్దానాలను దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించాడు. క్రీస్తునందు వాగ్దానములన్నీ అవునన్నట్టుగా ఉన్నవి, దేవుడు నెరవేరుస్తాడు ఆయన. హల్లెలూయా. మూడవదిగా యాకోబు దేవుని బిడ్డలారా, దేవుని కృపను కొనియాడి స్తుతించి ఆయన ప్రార్థన చేశాడు. Praise God, hallelujah. బిడ్డలారా, మన శాపములను భరించినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో ఆయన చెప్పండి వ్రేలాడాడు. ఆయన బలియాగాన్ని మనం ఏం చేయాలి? కొనియాడాలి. ఆయన రక్షణ కార్యాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? కీర్తించాలి, స్తుతించాలి. స్తుతి ఏం చేస్తుందంటే ధైర్యాన్ని ఇస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కొట్టేశారండి భక్తులిద్దరిని, పౌలు శీలను కొట్టారు, జైల్లో పెట్టారు. రాత్రి వాళ్ళు ఏం చేసి చెప్పండి వాళ్ళంటే పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించారు. హల్లెలూయా. ఎప్పుడైతే వారు దేవుణ్ణి స్తుతించారో చెరసాల పునాదులు అదిరిపోయినాయి, కదిలిపోయినాయి, గుమ్మాలన్నీ తెరుచుకున్నాయి. Praise the lord. దేవుడు స్తుతిలో ఉన్నతమైనటువంటి కార్యాలు తీసుకుని వస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అనన్యమైనటువంటి కార్యాలని జీవితంలో దేవుడు జరిగిస్తాడు. యెహోషాపాతు తన మీదకు వచ్చినటువంటి 5 దేశాలకి సంబంధించినటువంటి శత్రు సమూహముల విషయంలో చెప్పండి స్తుతి చేయగలిగాడు. ఏమండి, శత్రు దేశాలను సైన్యం అంతటినీ కూడా దేవుడు చెప్పండి దేవుని బిడ్డలారా చెప్పండి ఆయన నాశనం చేశాడు ఆయన. Praise God, hallelujah. దీన మనసుతో ప్రార్థన చేశాడు. ఎవరండి? యాకోబు దీన మనసుతో ప్రార్థన చేశాడు. నీ కృపకు నేను అపాత్రుడిని అన్నట్టుగా ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దీన మనసు అనేటటువంటి మనం ఏం చేయాలంటే అండి, జోడు మనం తొడుక్కోవాలి. ఆయన దీనులకు కృపనిస్తాడు, గర్వాంధుల గర్వాన్ని ఆయన అనుస్తాడు. కాబట్టి ఆయనను దీవించాలి అంటే ఆయన చేతి క్రింద నువ్వు ఎలా ఉండాలో చెప్పనా? దీన మనస్కులుగా ఉండాలని దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి దీన మనసును ధరించుకుని నువ్వు ప్రార్థన చేయాలి, తగ్గించుకుని ప్రార్థన చేయాలి. ఏమంటే యాకోబు అన్నగారికి దాదాపు లేదే అంటే 580 జీవుల్ని, అవి మేకలైతేనేంటి, ఎద్దులైతేనేంటి, ఒంటెలైతేనేంటి, ఏమండి లేకపోతే ఈ యొక్క మేకపోతులైతేనేంటి, అన్నీ కూడా మీరు లిస్టు చదివితే కనుక 580 జీవుల్ని కానుకలుగా పంపించాడు. అంటాను ఇది సమాధానమైనటువంటి కానుక. ముగింపులోకి వస్తున్నాను నేను బిడ్డలారా. దేవుడు మనందరికీ సమాధానకర్తగా ఎవరిని పంపించాడండి? మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని పంపించాడు. ఇది నేను అంటాను క్రీస్తు ప్రేమ కానుక. ఆయన మనకి లోకానికి వచ్చి దేవుని బిడ్డలారా సాత్వికాన్ని చూపించాడు, ప్రేమను చూపించాడు, దీన మనసును చూపించాడు, మనం ఎలా బ్రతకాలో ఆయన మనకు నేర్పించాడు. ఇవన్నీ యేసుక్రీస్తు వారిలో మనము చూడగలిగినటువంటి లక్షణాలు. Praise God, hallelujah. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో యాకోబు చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు పరిస్థితులను మార్చెను. Praise Lord. ఆ రాత్రి యాకోబు దేవునితో పనిగిలాడాడు. ఏమండి నీ పేరేంటి అని అడిగితే, అయ్యా నా పేరు యాకోబు అని చెప్పి దేవుని సన్నిధిలో తన యొక్క పేరు చెప్పుకోగలి. అంటే పేరు దేవుడికి తెలియదని కాదు, నీ పేరు నా పేరు మనందరి పేర్లు దేవుడికి తెలుసు. అయితే నువ్వు ఒప్పుకుంటావా కప్పుకుంటావా? కాబట్టి యాకోబు చెప్పు, నా పేరు యాకోబు. ఏడ్చాడండి, నా పేరు యాకోబు, నన్ను క్షమించాయా, నేను ఇంక ఏమి చేయలేనటువంటి దీనస్థితిలో ఉన్న నన్ను క్షమించాయని ఏడ్చాడు. ప్రభు పరిస్థితులను మార్చివేశాడు. హల్లెలూయా. పరిస్థితులను మార్చివేశాడు. బిడ్డలారా గమనించాలి. ఆ రాత్రి అవండి దేవునితో పోరాడినటువంటి యాకోబు ఉదయాన్నే కుంటుతో నడిచాడు. ఎందుకు చెప్పన్నా, నేను వెళ్ళిపోవాలని విడిచిపెట్టి అంటే దేవుడు విడిచిపెట్టి గట్టిగా పట్టుకున్నాడు. ఏడ్చి నువ్వు నన్ను దీవించాలని చెప్పి ఏడ్చాడు. దేవుడు అంటే తుంటి నరం మీద కొట్టాడట, ఆ నరం తెగిపోయింది. పొద్దుట కుంటుతూ నడిచాడు. ముగింపులోకి వచ్చాను నా ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుని వాక్యం చెబుతున్న మాట ఏంటో చెప్పనా, నువ్వు చేసేటటువంటి ప్రార్థన దేని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో నా దేవుడు అది నీకు అనుగ్రహించునుగాక. నీ జీవితంలో ఆయన మేలు చేయునుగాక. నువ్వు దేని కొరకు ఎదురు చూస్తున్నావో, నెలలుగా ఎదురు చూస్తున్నావా, సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావా, అది ఉద్యోగం కొరక, లేకపోతే వివాహము కొరక, లేకపోతే నీ బిడ్డల యొక్క జీవితంలో స్థిరత్వం లేదన్నా, లేకపోతే వారి జీవితంలో గర్భఫలం లేదన్నా, దేని కొరకు ఎదురు చూస్తున్నా, నా దేవుడు నీ ప్రార్థన ద్వారా నీ పరిస్థితులను మార్చునుగాక. దైవజనుడిగా చేతులెత్తి నేను దీవిస్తున్నాను ప్రతి కుటుంబాన్ని. మీ కుటుంబంలో ఉన్న ప్రతి శాపము ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. మీ కన్నీటిని దేవుడు నాట్యముగా మార్చునుగాక. మీకున్న ప్రతి అవసరతను కూడా దేవుడు తీర్చునుగాక. ఉదయకాల సమయంలో ఏం జరిగిందో చెప్పంటారా? ఆయన 400 మందిని వేసుకుని వచ్చినటువంటి అన్న ఏమండి, ఈయన యాకోబు వచ్చి ఏమండి ఎదురవుతూ ఉంటూ ఉంటే యాకోబు సాష్టాంగ పడిపోయాడు. సాష్టాంగ పడిపోయి ఆ అన్నయ్య గారి దగ్గరికి వచ్చిన తర్వాత యాకోబుని లేపి ఇద్దరంటండి కౌగిలించుకుని ఏడ్చారట. దేవునికి స్తోత్రం. ఎలుగెత్తి ఏడ్చారు. ఇప్పుడు చంపడానికి వచ్చినటువంటి ఏశావు యాకోబును ముద్దు పెట్టుకునేను. Praise Lord. ఆయన శత్రువుని సైతం మిత్రులుగా చేయగలిగినటువంటి దేవుడు, నీకు ఎదురవుతున్న ప్రతి ప్రతికూలత నీకు అనుకూలంగా మార్చగలిగినటువంటి దేవుడు, నీవు నేను కూడా ఆరాధిస్తున్నటువంటి దేవుడు, ఆయన నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. హల్లెలూయా. నువ్వు నమ్మి నీ జీవితాన్ని కనుక యేసయ్యకి ఇవ్వగలిగితే నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి భయాలను దేవుడు తీసేస్తాడు. నువ్వు దీన మనసుతో ప్రార్థన చేయగలిగితే, అయ్యా నేను ఒంటరిదాన్నయ్యా, నాకెవరు లేరయ్యా, నీవే నాకు దిక్కు నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీకు సహాయంగా నిలబడతాడు. లోకమంతా ఒక పక్క ఉన్నప్పటికీ కూడా దేవుడు నీ పక్క నిలబడితే నీ మీదకి అపాయము రానే రాదు. నా దేవుడు నీకు తప్పక సహాయము చేస్తాడు. నమ్మి విశ్వసించు, ప్రార్థన చేయండి. నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలోనైనా ఈ వాక్య వర్తమానాన్ని ఆలకించిన నా ప్రియ సహోదరి సహోదరులు, వారి కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నా. అయ్యా, వారి జీవితంలో ఒకవేళ ఒంటరి వారుగా ఉన్నారేమో, అన్నీ కోల్పోయినటువంటి వారుగా ఉన్నారేమో, నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో, ఎన్నో వారాలుగా, నెలలుగా, ఒకవేళ సంవత్సరాలుగా వారు కనిపెడుతున్నారేమో, మా జీవితంలో అవి మేము ఆశించింది జరగటం లేదు అనుకుంటూ ఉన్నారేమో, ఈ సమయమందు ఈ వాక్య వర్తమానము ద్వారా మీరు అందిస్తున్న మాట వాగ్దానం, అయ్యా దేవుడు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు. నిత్యముగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, నిత్యముగా మమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పి మీరు నాయన మాకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి వారి అవసరతను మీరు తీర్చుదురుగాక. వారి జీవితంలో వారు ఆశిస్తున్నటువంటి ప్రతి ఆశను మీరు నెరవేర్చుదురుగాక. యవనస్తుల జీవితాల్లో నాయన వారికి ఎదురవుతున్న ప్రతికూలతలు మీరు తొలగించు నాయన. బిడ్డలేక బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే గనక యేసు నామములో మూయబడిన గర్భాలు తెరవబడును గాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉంటే నాయన వారి జీవితంలో మేలు మీరు జరిగించుదురుగాక. సాతాను యొక్క ప్రతి బంధకాల నుంచి వారిని విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నెమ్మది, శాంతి, సమాధాన బిడ్డలకు దయచేయమని ప్రపంచవ్యాప్తంగా నాయన ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారు నాయన, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు నాయన, వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దీవెన ఇప్పుడు మన పరమ తండ్రి యగు యెహోవా దేవుని ప్రేమ, క్రీస్తు వారి కృప, అన్ని వేళ ఆదరించేడు పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, నిత్య శాంతి, సహవాసము, దీవెన మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించును గాక.
ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మరి యొక్క ఫోన్ నెంబర్ 6300773135. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.